హలో ఫ్రెండ్స్, నేను శిరీషాని. Welcome back to Siri's Medi Kitchen. ఈరోజు మనం మన డైలీ లైఫ్లో ఉపయోగపడే 7 kitchen tips and tricks గురించి తెలుసుకుందాం. ఆ టిప్స్ ఏంటంటే, స్టీల్ వాటర్ బాటిల్స్, ఫ్లాస్క్ లాంటివి ఒక వారం రోజులు అలా యూస్ చేస్తే వాసన వస్తుంది. పిల్లలకి స్కూల్కి వాటర్ బాటిల్స్ స్టీల్ వచ్చినా కానీ వాసన వస్తుంటాయి. మార్నింగ్ హడావుల్లో స్పీడ్గా కడిగి పిల్లలకి వాటర్ పంపించేస్తుంటాం. అవి వాసన పోవడానికి half tea spoon lemon juice, వాడేసిన నిమ్మ చెక్క ఉంటుంది కదండి, అది వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం వాటర్ వేసి బాగా ఇలా షేక్ చేసుకోవాలి. తర్వాత ట్యాప్ వాటర్తో వాష్ చేసుకోండి. ఆ నిమ్మ చెక్కతోనే పైనంతా రుద్ది కడిగితే బాగా షైనింగ్ వస్తుందండి, ఫ్రెష్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు బాటిల్లో కడిగిన తర్వాత మూతను కూడా నిమ్మ చెక్కతోనే బాగా రుద్ది కడిగితే బ్యాడ్ స్మెల్ అంతా పోతుందండి. టవల్తో తుడిచి ఆరిన తర్వాత క్లోజ్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక మెథడ్ ఏంటంటే, పేపర్స్ని తీసుకొని మడిచి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి లోపలంతా పెట్టి క్లోజ్ చేసి ఒకరోజు నైట్ అంతా ఉంచాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పేపర్స్ని అన్నీ తీసేసి వేడి నీళ్ళతో కడిగితే వాసన అంతా పోతుంది. టవల్తో తుడిచి ఆరిన తర్వాత క్లోజ్ చేసి పెట్టుకోండి. యాపిల్ని కట్ చేసిన తర్వాత వెంటనే కలర్ మారిపోతుంది కదా, అలా మారకుండా ఉండాలంటే యాపిల్ పైన తొక్కు తీసి మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇవి కలర్ మారకుండా ఉండాలంటే ఒక బౌల్లో మనం తాగే వాటర్ తీసుకోవాలి. ఒక చిటికెడు వంటల్లో వాడే ఉప్పుని వేసుకొని బాగా కలపండి. ఈ యాపిల్ పీసెస్ని ఆ వాటర్లో ముంచి ఉంచామనుకోండి, కలర్ మారకుండా ఉంటుంది. యాపిల్ కలర్ మారకుండా ఉండడానికి నేను ఆల్రెడీ ఒక టిప్ చెప్పున్నానండి. ఆ లింకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ విధంగా సాల్ట్ వాటర్లో ముంచి పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టినా కానీ కలర్ మారదు. ఇది లైట్గా ఉప్పు టేస్ట్ ఉంటుందండి, తినేదానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రూట్ సలాడ్లో వేసేటప్పుడు కూడా ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేసి వేస్తే యాపిల్ కలర్ మారకుండా ఉంటుంది. ఇంకొక మెథడ్ ఏంటంటే, యాపిల్ పైన ఈ విధంగా నిమ్మరసం కొంచెం పూసినా కానీ యాపిల్ కలర్ మారకుండా ఉంటుందండి. ఏదో ఒక ఎంటీ బాటిల్ తీసుకొని కత్తిని వేడి చేసి ఈ విధంగా కట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఐరన్ బాక్స్ని కొంచెం వేడి చేసి ఈ బార్డర్స్ని ఈ విధంగా స్మూత్ చేయాలండి. ఎందుకంటే షార్ప్గా ఉంటే మనకు గుచ్చుకుంటాయి కదా, అందుకని. దీన్ని ఇప్పుడు ఫన్నల్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఈ పైన క్యాప్ తీసేసి బాటిల్స్లో మనం జీలకర్ర ఏమన్నా ఆవాలు ఎటువంటి అయినా పోసుకోవచ్చండి. ఈజీగా అయిపోయింది చూడండి, కింద పడకుండా. ఇలానే పప్పులను కూడా పోసుకోవచ్చు, పెసరపప్పు వాటిల్ని.
ఇలా పప్పులు వాటిల్నే కాకుండా మసాలా పౌడర్స్ ఉంటాయి కదండి, వాటిల్ని కూడా మన బాటిల్స్లో ఈ ఫన్నల్ని యూస్ చేసి ఈజీగా పోసేసుకోవచ్చు. చింతపండు కొని ఎక్కువ రోజులైతే దాంట్లో విత్తనాలు పైన తొక్కు ఉండడం వలన పురుగులు అవి వస్తుంటాయి. అలా రాకుండా ఉండాలంటే మన ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదా, అది కొంచెం తీసుకొని ఆ చింతపండు డబ్బాలో వేసి ఇలా కదిలించామనుకోండి, కల్లుప్పు కింద వరకు వెళ్తుంది. మూత పెట్టి ఉంచితే 6 నెలలైనా పురుగు పట్టకుండా ఉంటుంది ఫ్రెష్గా చింతపండు. మనం జీలకర్ర, సోంపు, నువ్వులు, గసగసాలు కొంచెం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలంటే వీటిల్ని బాండల్లో వేసుకొని బాగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. చాలా లైట్గా వేయించుకోవాలి. మనం తాకితే కొంచెం వేడవ్వాలి అంతేనండి. మనం ఎండలో ఎండబెడితే కొంచెం వేడవుతుంది కదా, ఆ విధంగా వేడైతే చాలండి. ఇప్పుడు వీటిల్ని ఒక బౌల్లో పోసి బాగా ఆరిన తర్వాతే బాటిల్లో పోసుకోండి. చల్లారకుండా బాటిల్లో పోసి పెడితే చెడిపోతాయి. ఇలానే మనం పప్పులను కూడా లైట్గా వేడి చేసి పోసుకుంటే చెడిపోకుండా ఉంటాయి. మన ఇళ్లల్లో సింకు, ట్యాప్స్, ఇత్తడి, రాగి వస్తువులు నల్లగా అవడం, మురికి పట్టడం, డల్గా అవుతూ ఉంటాయి. ఇవి షైనింగ్ రావడానికి మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో చింతపండు రసం తీసుకుందాం. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి కలపండి. ఇప్పుడు ఒక క్లాత్ని కానీ స్పాంజ్ని కానీ తీసుకొని నీళ్ళలో ముంచి ట్యాప్ని క్లీన్ చేసుకోండి. కొంచెం సేపు రుద్ది 5 నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత స్కాచ్ బ్రైట్తో క్లీన్ చేసి వాష్ చేయండి. తర్వాత వాటర్తో కడిగామనుకోండి బాగా షైనింగ్ వస్తుంది. ఈ విధంగానే మన ఇంట్లో సింకు కూడా చింతపండు నీళ్ళతో రుద్ది 5 నిమిషాలు వదిలేసి తర్వాత స్కాచ్ బ్రైట్తో రుద్దితే షైనింగ్ వస్తుందండి. ఈ విధంగానే మీరు కూడా చింతపండు ఉప్పు కలిపిన నీళ్ళతో మీ ఇంట్లో సింకు, ట్యాప్స్, ఇత్తడివి, రాగివి క్లీన్ చేసుకోవచ్చు. స్విచ్ బోర్డులు మురిగ్గా అయిపోతే ఎలా క్లీన్ చేయాలంటే కొద్దిగా మురికుంటే టూత్పేస్ట్ ఒక్కటే చాలండి. ఎక్కువ నల్లగా అయి ఉంటే ఒక తడి టూత్ బ్రష్ పైన టూత్పేస్ట్ తీసుకొని సోడా ఉప్పులో అద్దండి. తర్వాత స్విచ్ బోర్డుని రబ్ చేసుకోవాలండి. మురికి చాలా ఈజీగా పోతుందండి. 2-3 సార్లు అలా రుద్దగానే ఈజీగా పోతుంది. ఇలా అంతా రుద్దిన తర్వాత టవల్తో తుడుచుకోవాలి. చూడండి, స్విచ్ బాక్స్ అంతా బాగా తెల్లగా వచ్చేసింది. ఈ టిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో, ఏ టిప్ యూస్ చేశారో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.